కళ్యాణ్ మోహన్ ఆవేశాన్ని చూస్తూనే రాజేశ్వరి గారి ఎదురుగా వచ్చి దోషిలా నిలబడతాడు. కళ్యాణ్ని చూడగానే రాజేశ్వరి ఆవేశం కట్టలు తెచ్చుకుంటూ కళ్యాణ్ని ఆ చెంపన ఈ చెంపన కొడుతుంటుంది. అర్జున్, ఆర్య ఆపడానికి దగ్గరగా వస్తుంటే కళ్యాణ్ రావద్దు అన్నట్టుగా వాళ్ళకి చెయ్యి అడ్డు పెడతాడు. కళ్యాణ్ చేయి చూసి ఈ ఇద్దరు బలవంతంగా ఆగిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటారు. అనసూయం గారు తన ముందే మనవణ్ణి కొట్టడం తట్టుకోలేకపోతున్నా బాధతో మౌనంగా చూస్తుండిపోతుంటుంది. కళ్యాణ్ దెబ్బలు తింటుంటే మోహన్ కసిగా పిడికిలి బిగించి చూస్తుంటాడు. అప్పుడే మైథిలి రూములో నుంచి బయటకు వచ్చి పైనుంచే కళ్యాణ్ అలా కొట్టడం చూసి ఏడుస్తూ, వద్దు మా బావని కొట్టొద్దు అంటూ మెట్లు దిగి ఫాస్ట్గా కిందికి వస్తుంటుంది. మోహన్తో సహా అందరూ మైథిలి వైపు చూస్తుంటారు. కానీ రాజేశ్వరి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక కళ్యాణ్ని కొడుతూనే ఉంటుంది. కళ్యాణ్ కూడా మారు మాట్లాడకుండా ఆవిడ వేసే శిక్షను మౌనంగా అనుభవిస్తుంటాడు. మైథిలి వాళ్ళని చూసి భయపడుతూనే వద్దు మా బావని కొట్టొద్దు అంటూ మైథిలి వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి కళ్యాణ్ని కాస్త పక్కకి లాగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.